హాయ్ అండి, నమస్తే. Welcome to Komala's kitchen. తెలుగువారికి ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం 2 గోంగూర కట్టలను తీసుకొని ఆకులు ఒలిచి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలను తీసుకోవాలి. నేను ఒక 20 ఎండుమిరపకాయలను తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులను వేసి వేయించుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిలో తొడిమలు తీసి ఉంచుకున్న ఒక 20 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు ఎక్కువగానే పడతాయి. ఇప్పుడు వీటిని కలుపుతూ వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేయడం వల్ల లోపల గింజలు కూడా బాగా వేగుతాయి. ఈ విధంగా వేగిన ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ను వేసుకొని ఆయిల్ వేడయ్యాక శుభ్రం చేసి ఉంచుకున్న గోంగూర ఆకులను వేసుకొని ఉడకనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని గోంగూరను బాగా కలుపుతూ దగ్గరికి అయ్యేదాకా ఉడకనివ్వాలి. గోంగూర పూర్తిగా ఈ విధంగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి ఉంచుకున్న ఎండుమిరపకాయలను వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉన్న కారపొడిలో 10 నుంచి 15 వరకు ఎల్లిపాయలను పొట్టు తీసి వేసి మళ్ళొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లారిన గోంగూరను వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక స్పూన్ తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగాక అందులో ఒక 2 ఎండుమిరపకాయలను తుంపు వేసి వేయించుకోవాలి. ఈ విధంగా వేగాక ఒక 4-5 ఎల్లిపాయలను కచ్చాపచ్చాగా దంచి వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేగాక ఒక 2 రెమ్మల కరివేపాకును తీసి శుభ్రం చేసి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలుపుతూ తాలింపును దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేగిన తాలింపులో మిక్సీ చేసి ఉంచుకున్న గోంగూర పచ్చడిని వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిగడ్డను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చి ఉల్లిపాయలు వేయడం వలన పచ్చడి తింటూ ఉంటే మధ్యలో క్రిస్పీగా తగులుతూ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ. ఈ పచ్చడి పెరుగన్నంలో నంజుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Please like, share, comment, subscribe చేసుకోండి.